నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
చేశారు. అలాగే మన మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఐదు తెలియ మన అందరికీ తెలియజేయడమైనది. మొట్టమొదట.
లోనే ఉంది. అందరూ ఇక్కడ సమానమేనని చెప్పి, ఇక్కడ అందరూ సమానమే, భారతదేశం అంతా సమానమే, స్వయం ప్రతిపత్తి ఎక్కడా అవసరం లేదని చెప్పి ఇవాళ కామెంట్. అలాగే ఆ, బాంబే ధారావి స్లమ్ ని పూర్తిగా మార్చి నెక్స్ట్ పదేళ్లలో వేరే ఏ దేశంలోనూ స్లమ్ డాగ్ మిలియనీర్ అని మన ధారావిలో తీశారు. నెక్స్ట్ రాబోయే పదేళ్లలో అలాంటి సినిమాలు ఇక్కడ రావు, రాకూడదు కూడా. అలాగే ఇరవై ఐదు కోట్ల నిన్న వచ్చిన న్యూస్ న్యూస్ అండి ఇది. ఏ బీజేపీకి సంబంధించిన న్యూస్ ఛానల్స్ ఇవేవి ఇచ్చినవి కాదు. భారతదేశంలో ఇరవై ఐదు కోట్లకి పైగా ఇరవై ఐదు కోట్లకి పైగా జనాలు ఎనిమిది నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ అండి, మీకు తెలియకపోతే చూసుకోండి. ఇరవై ఐదు కోట్ల మంది అంటే ఇరవై ఐదు శాతానికి పైగా లాస్ట్ తొమ్మిది సంవత్సరాల్లో వచ్చిన రిపోర్ట్ అండి ఇది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఇవన్నీ మనకి ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం ఫోన్ ఆన్ చేస్తే ఇవే చూస్తాం కదా. డబ్బు మన రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది, మన దేశంలో ఏం జరుగుతా ఉంది, ఇవన్నీ కొంచెం చూపించి వాళ్ళు కొంచెం ఎన్లైట్ చేయమని చెప్పి నా మనవి. ఇంతటితో సెలవు తీసుకున్నాను. అందరికీ ధన్యవాదాలండి.
Thank you. గట్టిగా చప్పట్లు కొట్టాలి అబ్బాయికి. ఒక ప్రార్థన ఉంది, అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
దయచేసి ఒకసారి అందరూ లేచి నిలబడుకుంటే ఒకసారి ప్రతిజ్ఞ చేస్తామండి. స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము.
స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా
సార్, రిమైనింగ్ ఫోర్ కూడా అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి సార్. దీని తర్వాత పిఎం కిసాన్ సమ్మాన్ కింద లబ్ధిదారుని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కారణమైన మంత్రి మంత్రి గారికి, ప్రధాన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మోడీ గారికి నమస్తే సార్. కుళాయిలకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేలు మంజూరైనది.
తిరుపతి జిల్లా ముట్టింబ గ్రామం నుంచి నాకు పిఎంఈవై పథకం మీద ఆరు వేలు చొప్పున పడింది. మా.
పాటిస్తున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ధన్యవాదాలండి. భారత్ మాత.
రూపాయలు పిఎంఎస్బివై కట్టించాము. వాటిల్లో సహజ మరణానికి రెండు లక్షల రూపాయలు, యాక్సిడెంటల్ గా మరణం సంభవిస్తే దానికి రెండు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
పదార్థాలతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతుంది అని సూర్యోదయాన్ని చూస్తున్నారు. దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లోని రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నది. సంకల్పించాం.
అన్నదాతల గౌరవం మరియు హక్కులను కాపాడాలని నేడు ఆంధ్రప్రదేశ్లో కిసాన్ సమ్మాన్ నిధి అందుకున్న యాభై ఆరు లక్షల మందికి పైగా రైతన్నలు చిరునవ్వులు చిందిస్తున్నారు. ఇంకా నలభై.
భారత్ సంకల్ప యాత్ర అనే ఈ యాత్ర ద్వారా మనకు తెలియజేయాల్సింది ఏంటంటే, గత జరిగిపోయినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల్లో అరవై ఐదు సంవత్సరాలు జరిగిన యొక్క అభివృద్ధి కేవలం ఈ పది సంవత్సరాల్లోనే జరిగిందని చెప్పి మీకు తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము. ఈ రోజు భౌగోళికమైనటువంటి విషయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, వనరులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అన్ని రంగాల్లో కూడా భారతదేశము సర్వతోముఖాభివృద్ధి దశగా తీసుకుని వెళ్తున్నటువంటి ప్రధాన మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు ఈ విధంగా ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ పనిచేస్తున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
साल में जो काम हुआ है, उस काम के आधार पर, उस काम करने का विश्वास के आधार पर आदरणीय मोदी जी ने आने वाले पच्चीस साल में हमारे देश को विकसित बनाने के लिए केवल सरकार या शासन काम करे नहीं, लेकिन हर प्रत्येक भारतवासी, हर नागरिक इस दिशा में काम करेगा तो पच्चीस साल से पहले हम इस भारत देश को विकसित बनाएंगे और इसी का संकल्प आज हमने लिया है।
భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మనము వందో సంవత్సరానికి, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు అమృత కాలంగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. ఈ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశము ప్రపంచంలో అగ్రగామి దేశంగా అన్ని రంగాల్లో నిలిపే యొక్క సంకల్ప యాత్ర ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తన వంతు కృషి చేసి వీటి యొక్క లాభాలను పొందుతూ తను కూడా పనిచేస్తూ ఉన్నట్లయితే ఇంకా ముందుగానే ఇరవై ఐదు సంవత్సరాలు అవసరం లేదు, ప్రతి భారతీయుడు చేయి చేయి కలిపితే ఇంకా ముందుగానే భారతదేశం ప్రపంచంలో నంబర్ వన్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను అంటున్నారు.
ये अमृत काल में आदरणीय मोदी जी ने इस देश के चार अमृत स्तंभ को सशक्त करने का तय किया है। पहला अमृत स्तंभ है नारी शक्ति, इस देश की नारी को सशक्त करना है। दूसरा दूसरा अमृत स्तंभ है युवा, इस देश की युवा शक्ति को सशक्त करना है। तीसरा अमृत स्तंभ है किसान।